Ushodayam Telugu news channel కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలలో చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లున్నాయో ఏం సంగతో ఓసారి చూద్దాం పారు. ఇక ముందుగాల ఢిల్లీ ముచ్చట్లు మాట్లాడుకుందాం. ఇక నిన్న మన ప్రధానమంత్రి మోదీ గారు జిఎస్టి టూ జీరోతోని ఇక డబుల్ డోస్ అభివృద్ధి అవుతుందట. ఇక నిన్న మొన్నటిదాకా మరి జిఎస్టి ఇక దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చనైతే జరుగుతుంది. ఈ టూ జీరో జిఎస్టితోని ఇక నిజంగానే డబుల్ ధమాకానట అయింది. ఇక అనేక విధాలుగా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉన్నదట. ఇక ఇంకొక మాట ఏమంటుండంటే ఇది పేదల మేలు చేసే సంస్కరణలు చేపట్టినామని చెప్పి ఇక మోదీ గారు నిన్న ఇక మంచిగానే మాట్లాడు. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా జిఎస్టి పన్ను విధానం అనేది తగ్గించడంతో కేంద్ర ప్రభుత్వం ఇక అన్ని వర్గాల ప్రజలు కొంత హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి విషయం. మొత్తం మీద ఇక జిఎస్టి పన్ను మినహాయింపు రావడం అనేది ఇక చూడాలి మరి ఎట్లుంటుందో ఏం కథ. ఇక మరొక వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కౌంట్ డౌన్ మొదలైందట. మరి ఇది ఎక్కడి కౌంట్ డౌన్ అంటే మొట్టమొదటిసారిగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంలో జిఎస్టి విషయంలో కొత్త పన్ను రేట్లు ఏవైతున్నాయో అవి ఈ ఇరవై రెండు తారీఖు నుంచి అమల్లోకి వస్తాయట. ఈ ఇరవై రెండు తారీఖు నుంచి అమల్లోకి వస్తున్నటువంటి సందర్భంలో అందరి దృష్టి ఇక మరి కొత్త పన్ను విధానం మీదనే ఉన్నది. వాస్తవంగా చూడాలంటే జిఎస్టి ద్వారా ముఖ్యంగా పేదలు, మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువ నష్టపోయినాయి. ఎందుకంటే వీళ్లకు వేరే ఆధారం ఏం ఉండదు. మరి వీళ్ళ మీదనే పన్ను భారం అధికంగా మోపుతుంది. ఇక మరి ఏమైందో ఏమో కానీ మొత్తం మీద కేంద్ర ప్రభుత్వం మంచిగానే గుర్తించి మొత్తం మీద ఒక మినహాయింపునైతే తీసుకొచ్చింది. ఇది నిజంగానే కొంత సంతోషించదగ్గటువంటి విషయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పంట నష్ట పరిహారాన్ని అంచనా వేయడం కోసం ఇక మరి వాళ్ళని ఆదుకోవడం కోసం ఇక నిన్న మళ్ళొక్కసారి ముఖ్యమంత్రి ఇక కామారెడ్డి మరి ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఈ వరద బాధిత ప్రాంతాలు ఏవైతున్నాయో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా మొత్తం మీద ఇక హెలికాప్టర్ ఎక్కి ఇక మొత్తం మీద ఒక రౌండ్ కొట్టొచ్చిండు మన ముఖ్యమంత్రి. ఇక నిజంగానే పాపం కామారెడ్డి జిల్లాలోని ముఖ్యంగా పట్టణం అంతా కూడా వరదతోని బురదతోని మొత్తం నిండిపోయింది. పాపం అనేక మంది ప్రజలు చాలా నష్టానికి గురి అయిపోయింది. ఇక రైతుల బాధ చూడరాదు చెప్పరాదు, ఇక నిజంగా చాలా బాధ ఉంది. ఎందుకంటే పంట పొలాలన్నీ చెరువులు అయిపోయినాయి మొత్తం. ఇక ఈ సందర్భంగా మళ్ళొకసారి మన ముఖ్యమంత్రి ఇక మరి బాధిత ప్రజలతో మాట్లాడి పంట నష్టపోయిన రైతులు ఎవరైతున్నారో వాళ్ళను తక్షణం ఆదుకుంటాం, మరి వరదలలో చిక్కుపోయి ఇండ్లు నష్టపోయినటువంటి వాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, ఇక వరదతోని బురదతోని నిండిపోయినటువంటి ఇండ్లు ఏవైతున్నాయో వాళ్లకు కూడా పరిహారం కట్టిస్తామని చెప్పి ఒక భరోసానైతే కల్పించింది. ఇక ఇంకొక మాట కూడా ఏమన్నాడంటే కొండగల్లని ఉంది కదా కొడంగల్, ఈ కొడంగల్లు మరి ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం. ఈ కొడంగల్లని ఏ విధంగానైతే అభివృద్ధి చేస్తున్నానో అదే సమానంగా కామారెడ్డిని కూడా అదే సమానంగా నేను అభివృద్ధి చేస్తానని చెప్పి మన ముఖ్యమంత్రి గారు నిన్న మాట ఇచ్చిండాడు. ఇక మొత్తం మీద అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇక మొత్తం మీదనైతే ఏది ఏమైనప్పటికీ కానీ ముఖ్యమంత్రి గారు మళ్ళొకసారి పర్యటన చేసి ప్రజలకైతే హామీ ఇచ్చిండు. మొత్తం మీద ఇది కూడా ఒక మంచి మాట అని చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక జాతీయ విపత్తుగా దీనిని పరిగణించాలి. తెలంగాణలోని భారీ వర్షాలకు అతలకుతలమైనటువంటి కామారెడ్డి లాంటి కొన్ని జిల్లాలను తక్షణమే కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలి. తక్షణ సహాయం కింద ఐదు వేల కోట్ల రూపాయలు మంజూరు చేయాలని చెప్పి ఇక నిన్న భట్టి విక్రమార్క గారు ఇక గట్టిగానే ఒక వినతి పత్రం ఇచ్చిండు ఇక మన కేంద్ర మంత్రి గారు అయినటువంటి అమిత్ షా గారికి. అమిత్ షా గారికి ఏం కాగితం ఇచ్చిండు అని అంటే ఐదు వేల కోట్లు కావాలని ఇచ్చిండు. వరద బాధితులను ఆదుకోవాలి, రైతులను ఆదుకోవాలి, వర్షాలతో అతలాకుతలమైనటువంటి అనేక గ్రామాలను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది కాబట్టి కేంద్రం తక్షణ సహాయం ఐదు కోట్లు ఇవ్వమని అడుగుతుంది. ఇక మరి అమిత్ షా గారు నక్సలైట్ల కోసం అంటే దమ్ముకునిస్తాడు. ఈ వరద ప్రాంతాలకు లేకుంటే మరి ఈ బురద ప్రాంతాలకు నష్టపోయినటువంటి రైతులకు ఇవ్వాలంటే కొంచెం ఇబ్బందే పడతాడు ఆయన. కానీ ఇక మనోళ్ళు అయితే ఒక ప్రయత్నం చేసిర్రు. ఇక చూడాలి మరి ఏ సంగతి, ఇక మరి ఎట్లయితుందో అయితే ఇక మనం అయితే ఇక ఎదురు చూడాలి మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మళ్ళొకసారి ఈ వివాదం ఇప్పట్లో ఇది నిజంగానే ఓ రగులుతున్న మంట లెక్క రగులుతూనే ఉంది మన కల్వకుంట్ల కవిత గారి వ్యవహారం అంతా. ఇక వారం పది రోజుల నుంచి ఇలా పంచాయతీ మామూలుగా జరుగుతలేదు. ఇక మొత్తం మీద దోసుకున్నదంతా దాచుకొని ఇక పంచుకున్న కానీ లొల్లి అవుతుందని ఇక రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కూడా ఇగో ఇదే ముచ్చట. ఏడ నలుగురు నిలబడ్డా కానీ కూడా ఈ కవిత ముచ్చట, కేసీఆర్ ముచ్చట, కేటీఆర్ ముచ్చట. మొత్తం మీద హరీష్ రావు గారి మీద ఆరోపణ చేయడం అనేది ఇక మొత్తం మీద తెలంగాణ సమాజం నమ్మదని చెప్పి ఇక కేసీఆర్కు మచ్చ తెచ్చింది కూడా కవితనేనని చెప్పి ఇక మాజీ డిప్యూటీ స్పీకర్ గారు అయినటువంటి పద్మా దేవేందర్ గారు ఇక ఆమె గట్టిగానే అన్నటువంటి మాట. ఇక ఆమె ఏమంటుందంటే, ఇక పద్మా దేవేందర్ రెడ్డి గతంలో మనకు డిప్యూటీ స్పీకర్గా ఉండే, ఇక ఈమె ఏమంటుందంటే కేసీఆర్ కాట మచ్చ తెచ్చింది మొట్టమొదటిసారిగా ఈ కవితనేనట. ఇక మరి అది ఎందుకో ఏమో కానీ అది మీకే తెలవాలి. ఇక మరి ఎటువంటి మచ్చ తెచ్చింది ఏం కథ అని. ఇక మొత్తం మీదనైతే సొంత పార్టీ నేతల నుంచి ఇక ఇంటి పోరు మొదలైంది ఆమెకు. ఇక మొత్తం మీద ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేసి ఇక ఏదో చేయాలి బాపుతో జర సింపతి పెంచాలనుకుంది కానీ ఇక బాపే మంచిగా గట్టిగానే నిర్ణయం తీసుకుంటూ ఏది ఏమైనా సరే ఇక ఇది పార్టీకి చాలా పెద్ద నష్టం అనుకుర్రో ఏమనుకుర్రో కానీ ఇక మొత్తం మీద క్రమశిక్షణ కమిటీ చర్యనైతే గట్టిగానే తీసుకున్నట్టే గుర్తుంది మీద. మొత్తం మీద ఎమ్మెల్సీని అవుట్ చేసిర్రు. ఇక గమ్మత్తైన విషయం ఏంటంటే ముఖ్యంగా కవిత గారిని బయటికి గెంటేసిర్రు. ఇక చూద్దాం మరి ఎట్లుంటుందో ఏం కథ. ఇక ఇదే విషయమై ఇక కవితను బీజేపీలోకి తీసుకునే ప్రసక్తే లేదని చెప్పి రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి రామచంద్రరావు గారు అంటారు. ఇక ఈయన ఏమనుకుంటో ఏమో కానీ ప్రస్తుతం ఆమెకు ఎక్కడ ఓనికే దిక్కులేని పరిస్థితి కవిత గారికి. పెడితే మళ్ళీ కొత్త పార్టీ పెట్టవలసిందే. కాంగ్రెస్ వాళ్ళు ఈమెను నమ్మరు, కాంగ్రెస్ వాళ్ళు ఈమెను నమ్మే ప్రసక్తే లేదు. మరి ఇంకో పార్టీ ఏమున్నదిగా, ఇంకేదన్నా ఉన్నదా? ఇక ఇంటి పార్టీ వాళ్ళే గెంటేసిర్రు. మరి ఇంకే ఏడికి పోతుంది ఈమె? ఇక బీజేపీలకు బీజేపీలకు పోవాల్సినటువంటి అవసరం ఒక శానా ఉన్నది. ఎందుకనంటే ఢిల్లీలో లిక్కర్ లిక్కర్ స్కామ్లో చిక్కుకుంది కదా ఇక. మరి లిక్కర్ కేసులన్నీ పోవాలంటే ఏం చేయాలి? బీజేపీలకు చేరాలి. కానీ ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఏమంటుండంటే మా బీజేపీలోకి కవిత గారిని తీసుకునే ప్రసక్తే లేదని చెప్పి చాలా గంటా పదంగా చెప్పిండు. ఇక మరి ఇప్పుడు ఈమె ఏడికి పోతుందో చూడాలి. గమ్మతైన విషయం ఏంటంటే ఏది ఏమైనప్పటికీ నా సత్తా ఏందో చాటుతా, నేనేందో చూపిస్తా, ప్రజలలో నా బలం ఎంతో చూపిస్తా అని చెప్పి మొత్తం మీద బీఆర్ఎస్లో ఒక చీలిక వర్గాన్ని తీసుకురావాలని చెప్పి ఒక పెద్ద ప్రయత్నం చేసింది. కానీ ఎవ్వరు కూడా ఈమె వెంట రావడానికి ఇష్టపడలే. ఇక మొత్తం మీద మరి కవిత గారి వ్యవహారం చాలా గట్టిగానే జరుగుతుంది. ఇక చూడాలి ఏమవుతుందో ఏం కాదు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక యూరియా కోసం అన్నదాతల ఆందోళన. పాపం మానుకోట మొత్తము మళ్ళొక్కసారి రాళ్ల వర్షం కురిసింది. ఈ రాళ్ల వర్షం ఒకప్పుడు తెలంగాణ కోసం ఎట్లా కురిసిందో మళ్ళా యూరియా కోసం ఇక యూరియా దుకాణం దుకాణాలు ఏడేడు ఉన్నాయో ఆడ మొత్తం కూడా రాళ్ల వర్షం కురిసింది. ఇక దుకాణాల మీద రైతులంతా ఆందోళన చేసుకుంటా మంట పెట్టుకుంటా నిరసన చేసింది. మొత్తం మీద మంట మంట అవుతుంది అనుకో రాదు మానుకోట మొత్తం. మిత్రులారా, నిజంగా ఇది చేతగాని ప్రభుత్వం అనుకోవాలనా, లేకుంటే కేంద్ర ప్రభుత్వం చేతగాని తనమా, లేకుంటే రాష్ట్ర ప్రభుత్వం చేతగాని తనమా? మీరు ఒకటి గమనించాలి. ఆయన పక్కనే ఉన్న మన తెలుగు రాష్ట్రంలో మరి అక్కడ ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక మాట మాట్లాడారు. యూరియా కొరత రాష్ట్రంలో ఉన్నదని ఎవడైనా స్టేట్మెంట్ ఇచ్చినా, తప్పుడు సంకేతాలు చేసి తప్పుడు ప్రచారం చేసినా కఠిన చర్యలు తీసుకుంటాం, క్రిమినల్ కేసులు పెడతామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఇక్కడ మీరు ఒకటి అర్థం చేసుకోవాలి. మరి పక్కనే ఉన్న తెలుగు రాష్ట్రంలో యూరియా కొరత లేదు, కానీ మరి ఇదే తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత. మీరు చూడండి, బారులు తిరిగినటువంటి అనేక మంది రైతులు. ఇక అది ఎప్పుడు పంట పండుతుంది, ఎప్పుడు మొలకెత్తుతుంది, ఎరువులు సమయానికి వేయకపోతే ఏమవుతుంది? ఇది రాష్ట్ర ప్రభుత్వానికి తెలియదా, కేంద్ర ప్రభుత్వానికి తెలియదా? కాబట్టి కేంద్ర ప్రభుత్వం కావాలనే కావాలనే కేంద్ర ప్రభుత్వం కావాలనే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇబ్బందులు పెట్టాలని చెప్పి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి రైతులను ఇవాళ మోసం చేసేటువంటి ఒక కుట్ర జరుగుతుందనే చెప్పాలి. మీరు రాజకీయాలు ఉంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏమైనా ఉంటే మీరు రాజకీయాలు మీరు చేసుకోండి. పాపం మా రైతులు ఏమన్నారు, రై మీరు ఎందుకు ఇస్తలేరు, రావాల్సినటువంటి యూరియా దిగుమతి ఇప్పటి వరకు ఎందుకు కాలేదు, ఇంత ఘోరంగా ఎప్పుడన్నా జరిగిందా? దీనికి సమాధానం కేంద్ర ప్రభుత్వం చెప్తుందా, రాష్ట్ర ప్రభుత్వం చెప్తుందా? రైతులకు చెప్పాలి. లేకుంటే మిమ్మల్ని నిజంగానే రాజకీయంగా భూస్థాపితం చేస్తారు రైతులందరూ కలిసి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మిత్రులారా, మన రాజకీయాలు రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారాలు చేసి చట్టసభలలో అడుగుపెట్టినటువంటి మన గొప్ప నాయకుల కథ కొంత మనం చెప్పుకోవాలి. ఎందుకనంటే నిన్న ఒక జాబితా బయటకు వచ్చింది. ఆ జాబితాలో ముఖ్యంగా కూడా కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులు, ఎంపీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు, ఇట్లా ఈ సభ్యులు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా నూటికి నలభై శాతం కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు క్రిమినల్ కేసులు ఉన్నాయి వీళ్ళ మీద, నేర చరిత్ర ఉన్నది వీళ్ళ మీద. ఇక అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, మరి మన రాష్ట్రంలో ఉన్నటువంటి గత ప్రభుత్వమే కానీ, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమే కానీ, ఇంకా వెనకటి ప్రభుత్వమే కానీ, ఇక వీళ్ళ చరిత్ర కూడా ఎత్తుందంటే నలభై ఏడు శాతం మన తెలుగు రాష్ట్రాల్లో నలభై ఏడు శాతం ఉన్నటువంటి హత్యా నేరాలు ఉన్నాయి వీళ్ళ మీద, హత్య యత్నం నేరాలు ఉన్నాయి, అపహరణ నేరాలు కూడా ఉన్నాయి. ఇగో ఇంట్లో చాలా దిట్ట అన్నట్టు. ఇక వీళ్ళు చట్టసభల నుండి చట్టాలను సరిదిద్దుతుంటారు వీళ్ళు. చూడండి, పెద్ద క్రిమినల్ కేసులు ఉన్నాయి వీళ్ళ మీద, హత్యారోపణలు ఉన్నాయి వీళ్ళ మీద. ఇగో ఇట్లాంటి గొప్ప నాయకులు ఉన్నటువంటి ఇక మరి ఈ దేశంలో ఎవడైతే ఇవాళ చట్టాలను చేయాలని అనుకుంటున్నాడో ఆ చట్టాలను చేసి కొత్త కొత్త చట్టాలను తీసుకొచ్చి పేద ప్రజలను, మధ్యతరగతి ప్రజలను ప్రశ్నించే హక్కులను కాలరాయడానికి కార్పొరేట్ బడాబాబులను ఈ భారతదేశంలో ఉన్నటువంటి సంపదనంతా దోచిపెట్టడానికి కొత్త చట్టాలను తీసుకొస్తారు. కాబట్టి ఇట్లాంటి క్రిమినల్స్ ఎప్పుడైతే నిజంగా రాజ్యాంగం రాజ్యాంగం మీద ప్రమాణం స్వీకారం చేసి వీళ్ళు సభలల్లో అడుగు పెడతారో వీళ్ళకు అనుగుణంగా చట్టాలను మార్చుకుంటారు. ఎందుకంటే దోపిడీ చేసేటోడు ఏడున్నా దోపిడీ చేస్తాడు. దొంగ ఎప్పుడైనా దొంగనే, వాని పనంతా చేయి దులదుల పెడుతుంది, ఏదో ఒక దొంగతనం చేయాలి. కాబట్టి మిత్రులారా, ఇలా మనం చెప్తున్నటువంటి మాట కాదు, ఇవాళ స్వయంగా ఇవాళ ఒక లీస్టే బయటకు వచ్చింది. అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలు, శాసనాలు ఏ విధంగా ఉన్నాయో మనం అర్థం చేసుకోవాలి. నేరాలు చేసేటోడిని ఇలా చట్టసభలకు పంపుతున్నాం, ఇట్లాంటి క్రిమినల్స్ను మనము రాజ్యసభలకు పంపుతున్నాము, లోక్సభలకు పంపుతున్నాము. ఇలా వీళ్ళు సభలలో అడుగుపెట్టిన తర్వాత ఏ ప్రజలైతే ఓట్లేసి గెలిపించారో వాళ్ళ మీద యుద్ధం చేస్తారు. ఇది వీళ్ళ పని అన్నట్టు. సో మిత్రులారా, మరి ఏది ఏమైనప్పటికీ ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండవలసినటువంటి అవసరం అయితే ఉన్నది. కాబట్టి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి మరి రాజ్యాంగం ద్వారా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలైనటువంటి అనేక మంది ఇప్పటికీ కూడా వీళ్ళ యొక్క హక్కులను కోల్పోతున్నటువంటి విషయం. కాబట్టి చట్టసభలలో ఎస్సీ ఎస్టీలు ఇప్పటికీ బీసీలతో సహా మేమెంతో మాకంత అనే నినాదంతో మళ్ళొక్కసారి ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మరి ఆ దిశగా పయనించి రాజ్యాంగ హక్కులను కాపాడుకోవాలి అని చెప్పి తెలియజేస్తూ మరి ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.